అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు 12వ పిఆర్సీపై సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి మరియు పెన్షనర్లకి 12వ పిఆర్సీకి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించిన ఒక గుడ్ న్యూస్ని అయితే అందించింది. ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేందుకు ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టిందండి. ఈ నెల చివరి వారంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగ సంఘాలతో స్వయంగా భేటీ అయితే కానున్నారు. ఈ మేరకి వారితో చర్చలు అయితే జరిపి ఈ విషయాన్ని స్వయంగా ఏపీ ఎన్జిఓ సంఘం అయితే వెల్లడించడం జరిగింది. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ముఖ్యంగా ఏపీ ఎన్జిఓల సంఘంతో అయితే భేటీ అయితే కానున్నారండి ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడానికి సంబంధించి. అయితే గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు, 11వ పిఆర్సీ బకాయిలు అంటే 2018 నుంచి ఉన్న డిఏడిఆర్ బకాయిలు, ఈహెచ్ఎస్ ద్వారా క్యాష్లెస్ ట్రీట్మెంటు, 12వ పిఆర్సీ కమిషన్ను వెంటనే నియమించాలని, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకి ఐఆర్ వెంటనే ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు అయితే కోరారండి. అయితే అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ బకాయిలను కూడా వెంటనే చెల్లించాలని, బహుళ సంఘాల సభ్యత్వాలను రద్దు చేయాలని కూడా కోరటం అయితే జరిగింది. అయితే 12వ పిఆర్సీ అమల్లోకి వస్తే ఉద్యోగులకి, పెన్షనర్లకి అనేక ప్రయోజనాలు అయితే చేకూరుతాయి. వేతన సవరణ సంఘం సిఫార్సులను ప్రభుత్వం ఆమోదిస్తే ఉద్యోగుల జీతాలు పెరగడంతో పాటు ఇతర ప్రయోజనాలు కూడా లభిస్తాయండి. ముఖ్యంగా పిఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం జీవో నెంబర్ 68ని విడుదల చేసింది. దీని ద్వారా ఉద్యోగులకి వేతన సవరణ అయితే జరగనుందండి. 2023 జూలై నాటికి ఉన్న డిఏను బేసిక్లో మెర్జ్ చేయడం జరుగుతుంది. ఫిట్మెంట్ అనేది చాలా కీలకమండి ఈ పిఆర్సీకి సంబంధించి. అయితే ఈ ఓల్డ్ బేసిక్ పేను ప్లస్ డిఏను ప్లస్ ఫిట్మెంట్ను కలిపితే మనకి న్యూ బేసిక్ అయితే రావటం జరుగుతుందండి. ఈ బేసిక్ ద్వారానే మనకి హెచ్ఆర్ఏ కూడా వర్తిస్తుంది. ఇది పెన్షన్లకు అయితే వర్తించదు. ఉద్యోగులకు మరియు ఉపాధ్యాయులకి పీరియాడికల్ ఇంక్రిమెంట్లు కొత్త బేసిక్ పేను బట్టే పెరుగుతాయి. 6, 12, 18, 24 సంవత్సరానికి ఇచ్చే ఇంక్రిమెంట్లు కూడా పెరుగుతాయండి. ఇక పెన్షన్లకు సంబంధించి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వర్తిస్తుంది. కొత్త బేసిక్ పే ఆధారంగానే లభిస్తుందండి. ఇక 70 సంవత్సరాలు పైబడిన రిటైర్డ్ ఉద్యోగులకు ఇది అందుబాటులో ఉంటుంది. డిఏ రేటు మరియు టీఏ రేట్లు కూడా పెరుగుతాయి. పే స్కేల్స్ కూడా మారే అవకాశం ఉంది. కొత్తగా వేతనాలు అమలు చేయబోయే 12వ పిఆర్సీలో కొత్త పే స్కేల్స్ ప్రకారం మూల వేతనాలు ఎలా ఉండవచ్చనే దానిపైన ఇప్పుడు ఉద్యోగులు ఆసక్తిగా వేచి చూస్తున్నారు. ఫిట్మెంట్ 30% కంటే ఎక్కువ లేదా తక్కువైనా ఉండవచ్చండి. గత ప్రభుత్వం గరిష్టంగా అయితే ఫిట్మెంట్ ఇవ్వటం జరిగింది 42%. ఈసారి ఆర్థిక పరిస్థితులను బట్టి 30% వరకు కూడా ఫిట్మెంట్ ఉండే అవకాశం అయితే ఉందండి. ఫిట్మెంట్ ఖరారైన తర్వాత పే స్కేల్స్లో మార్పులు ఉండవచ్చు. ప్రస్తుతానికి అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం మనమైతే ఈ old basic pay plus DA plus fitment కలిపితే మనం న్యూ బేసిక్ పే అయితే రావటం జరుగుతుంది. అయితే ఏ బేసిక్ వారికి ఎంత పే అంటే బేసిక్ పే పెరుగుతుందని, జీతాలు ఏ విధంగా పెరుగుతాయి అనేది అయితే మనం ఇక్కడ ఫార్ములా అయితే గమనించవచ్చండి. ఒక ఉద్యోగి కనుక 51,000 అనుకుంటే వారికి 12వ పిఆర్సీ అమలు అయితే జీతం ఎంత పెరుగుతుందో ఒకసారి ఎగ్జాంపుల్గా చూద్దామండి. మొత్తానికైతే డిఏ ప్లస్ ఫిట్మెంట్ మొత్తం కూడా డిఏ 2023 నాటికి 33.67% బేసిక్లో మెర్జ్ అవుతుంది. దానికి కొంత ఫిట్మెంట్ 30% కలుపుకుంటే మనకి ఏకంగా 25 నుంచి 30,000 వరకు కూడా పెరిగే అవకాశం అయితే ఉందండి. అంటే 60% నుండి 65% వరకు కూడా పెరగవచ్చు జీతాలు. మనం మొత్తానికి 19,000 బేసిక్ వచ్చిన వారికి అయితే వారికి ఇప్పటి వరకు ఉన్న డిఏ మొత్తం అంటే 6,390 రూపాయలు మెర్జ్ అవుతుందండి. అదేవిధంగా వాటికి సంబంధించి 5,700 ఫిట్మెంట్ కలుపుకుంటే మనకి 31,097 రూపాయలు అయితే వారికి బేసిక్ అయితే పెరుగుతుందండి. ఎంత డిఫరెన్స్ ఉందో మీరైతే గమనించవచ్చు. అదేవిధంగా 20,200 బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 33,061 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. 21,700 వచ్చే వారికి 35,516 అయితే రావటం జరుగుతుందండి. ఈ విధంగా మన బేసిక్ను బట్టి మనకి ఇప్పుడు కొత్త పిఆర్సీలో కొత్త స్కేల్స్ అయితే ఫిక్సేషన్ అయితే జరుగుతూ ఉంటుంది. మనకి జీతం ఎక్కువగా ఉంటే మన కొత్త బేసిక్ కూడా కాస్త ఎక్కువగానే రావటం అయితే జరుగుతుందండి. ఈ విధంగా మనకి 20,000 నుంచి కూడా ఈ విధంగా ఎక్కువ అంటే డబల్ జీతాలు అయితే అందుకునే అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చండి. ఏకంగా 60 నుంచి 65% వరకు కూడా ఈ జీతాలు అనేటివి పెరుగుతాయి. ఖచ్చితంగా ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపిన వెను వెంటనే మనకి పిఆర్సీకి సంబంధించిన కమిషన్ను ఏర్పాటు చేయడం, ఆ కమిషన్కు సంబంధించి తొందరలోనే మనకైతే ప్రకటన అయితే ఉండబోతుందండి. అయితే ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలకు సంబంధించి ఈ సమావేశంలో ఈ 12వ పిఆర్సీ కాదండి, ఖచ్చితంగా ఐఆర్ ప్రకటన కూడా ఉండవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా మీ బేసిక్ని బట్టి మీకు ఎంత కొత్త పిఆర్సీలో పే స్కేల్స్ ఉంటాయనేది అయితే మీరు గమనించవచ్చండి. ఈ విధంగా 92,500 బేసిక్ వచ్చేవారికి 1,51,395 రూపాయల వరకు కూడా శాలరీలు అయితే పెరుగుతున్న నేపథ్యంలో ఉద్యోగ పెన్షన్లో 12వ పిఆర్సీని అమలు చేయాలని ఖచ్చితంగా, ఎందుకంటే 11వ పిఆర్సీలో భారీ నష్టాన్ని అయితే చవిచూశారండి ఉద్యోగులు. ఈ 12వ పిఆర్సీలో ఇలాంటి నష్టాలు జరగకుండా ఉద్యోగులైతే ఈ విధంగా న్యాయం చేకూరేలా ఉద్యోగులు అయితే భావిస్తున్నారు. ఈసారి ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని. ఉద్యోగులు అత్యంత సమస్య అయిన ఈ ముఖ్యమైన సమస్య 12వ పిఆర్సీ అమలు. ప్రభుత్వం కొత్తగా 12వ పిఆర్సీ అమలు చేయబోతున్నప్పటికీ కూడా ఇందుకు సంబంధించిన ఇప్పటికే కమిషనర్ నియామకం కూడా జరగలేదు. పిఆర్సీ అమలు అనేది లేట్ అవ్వటం వల్ల ఉద్యోగులకు పెద్ద నష్టమే జరుగుతుందండి. వెంటనే కమిషనర్ని నియమించి కొత్త పే స్కేల్స్ను ఖచ్చితంగా ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు కూడా పలుమార్లు డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా 2023 జూలై 1 నుండి కూడా మనకి కొత్త పిఆర్సీ అంటే 12వ పిఆర్సీ అయితే అమల్లోకి రానుందండి.
అయితే ఈ 12వ పిఆర్సీ అమలులో అంశాలు గమనించినట్లయితే డిఏ డిఆర్ బకాయిలను కొత్త పే స్కేల్స్లో విలీనం చేయటం, 2023 జూలై 1 నాటికి డిఏ శాతం 33.67% మొత్తం బేసిక్లో మెర్జ్ చేయడం, వీటికి సంబంధించి కొత్త ఫిట్మెంట్ను 30% ఉండేలా చూసుకోవటం, ఈ పే స్కేల్స్ అయితే భారీగా పెరుగుతాయండి. ఈ విధంగా మనకి రావటం అయితే జరుగుతుంది. పే స్కేల్స్ మనకి కొత్త పిఆర్సీలో ఏ విధంగా ఉంటాయని మనం టేబుల్ కూడా గమనించడం జరిగింది. అయితే మనకి తొందరలోనే ఈ డిఏలకు సంబంధించి కూడా అధికారిక ప్రకటన అయితే ఉండబోతున్నట్టు సమాచారం అండి. 2024 రెండు డిఏలకు సంబంధించి ప్రభుత్వం అయితే ప్రకటించాల్సి ఉంది. అదేవిధంగా 2025 జనవరి డిఏ కూడా పెండింగ్లోనే ఉంది. ఈ డిఏలను కూడా క్లియర్ అయితే చేయాలండి. అయితే ఎప్పుడు ప్రకటించినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఉన్నటువంటి డిఏలన్నీ కూడా బేసిక్లు అయితే మెర్జ్ అవుతాయండి, విలీనం అయితే చేయడం జరుగుతుంది. ఇక ఉగాదికి సంబంధించి అంటే ఉగాది కానుకగా 30% ఐఆర్ ప్రకటించవచ్చని ఒక అప్డేట్ అయితే రావటం అయితే జరిగిందండి. 12వ పిఆర్సీ అమలు ప్రక్రియ కూడా ఈ నెలాఖరు సమావేశం తర్వాత ప్రారంభమవుతూ ఉండవచ్చు. ఇక 2024 మరియు 25 డిఏల విడుదలపై అయితే స్పష్టత అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. పెండింగ్ జీపీఎఫ్ లోన్లు, మెడికల్ బిల్లులు ఖచ్చితంగా ఈ నెలాఖరులోపు ప్రభుత్వం అయితే అంటే విడుదల చేసే అవకాశం అయితే ఉందండి. కేంద్రం నిధులు అయితే ఈ నెలాఖరుకైతే రానున్నాయి. ఖచ్చితంగా వీటికి సంబంధించి నిర్ణయాలు ఈ విడుదలైతే పెండింగ్ బిల్లులకు సంబంధించి నెలాఖరులు అయితే జరగవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.